ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు దేవి ఆసన్ స్పెషల్గా చూడబోతున్నాం. దీన్నే ఉత్కట కోణాసన్ అంటారు. మనకి నాట్య ప్రదర్శన చేసేటప్పుడు దేవీలకు సంబంధమైన భంగిమలు పెట్టి చూపిస్తుంటారు కదా, అలాంటి దేవతల పోజు శరీరానికి పెట్టి ఉంచుతాం కాబట్టి ఆ పేరు పెట్టడం జరిగింది. దీనివల్ల అండి స్త్రీలకి చాలా చాలా ఉపయోగం అని చెప్పొచ్చు. పెల్విక్ ఏరియాకి అంటే యూట్రస్కి, ఓవరీస్కి డెలివరీ ఫ్రీగా అవ్వాలన్నా, ప్రెగ్నెన్సీ రావాలన్నా, ఋతుక్రమం ప్రాబ్లమ్స్ లాంటివి లేకుండా ఉండాలన్నా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అసలు ప్రేగుల్లో కదలికలు బాగా పెంచి, ముఖ్యంగా మలం ప్రేగులో మోషన్ బాగా అవటానికి, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ని తగ్గించడానికి కూడా ప్రేగుల మీద ప్రత్యేకంగా పనికించేది ఈ దేవి ఆసన్. స్త్రీలకి తొడల భాగం లూజ్ అవ్వకుండా టైట్గా ఉండటానికి, ఆ భాగాల్లో కొవ్వు అడ్డదిడ్డంగా పేరుకోకుండా మంచి షేప్ ఉండటానికి కూడా తొడలకి పిరుదుల భాగానికి బాగా పనికొస్తుంది. మనం గోడ కుర్చీ వేస్తే కాళ్ళకి పొత్తి కడుపు భాగానికి ఎలా వస్తుందో ఇది కాస్త కాళ్ళు దూరంగా జరిపి ఆ రకంగా బెండై గోడ సపోర్ట్ లేకుండా ఉండే దేవి ఆసన అన్నమాట. అందుకని ఇలాంటి చక్కటి లాభాలను అందించే దేవి ఆసన్ అన్ని వయసుల వారు, అనేక రకాల నొప్పులు జబ్బులను మందులు వాడేవారు, పెద్దవారు సైతం, కాళ్ళ నొప్పులు ఉన్నవారు సైతం, గుండె హై బీపీలు ఉన్నవారు సైతం చేయగలిగే బెస్ట్ ఆసన్ దేవి ఆసన్. మనకి ఇన్ని లాభాలను అందించే దేవి ఆసన్ చేసే విధానం ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా దేవి ఆసన్ స్ట్రైట్గా నుంచున్న తర్వాత రెండు కాళ్ళని సుమారుగా రెండు అడుగులు పైగా దూరం జరిపి అట్లా నుంచోవాలి. ఆ తర్వాత రెండు చేతుల్ని పైకి లేపి అట్లా చాపాలి. పైన రెండు చేతులు నమస్కార ముద్రలో పెట్టి అక్కడి నుంచి రెండు చేతుల్ని మోక చేతుల వరకు అట్లా మొత్తం పూర్తిగా కలిపేసేయాలి. అట్లా కలిపి నుంచున్న తర్వాత మోకాళ్ళను వంచుతూ సీటు భాగాన్ని మోకాళ్ళ హైట్కి వచ్చే వరకు పైనుంచి కిందకు దింపాలి. ఇప్పుడు చేతులు రెండు ఇట్లా పెట్టేసి నమస్కార ముద్రలో, ఖాళీ ముద్రలో అలా ఉంటారు. దేవి ఆసన్ ఖాళీ ముద్రలో ఉంటే ఇది భంగిమ. ఇలాగే కదలకుండా ఉండటం ద్వారా ఒక రెండు మూడు నిమిషాలు అట్లా ఉంటే కాళ్ళకి మంచి బలం వస్తుంది. పిక్కలు, తొడలు ఇవన్నీ బాగా దృఢంగా తయారవుతాయి. అసలు నొప్పులు లేకుండా ఎన్నో గంటలు పనిచేయటానికి మీ స్టామినా లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఎందుకంటే శరీరాన్ని మొత్తాన్ని అట్లా కాళ్ళను బెండ్ చేసి ఆపటం వల్ల ఎనర్జీ లెవెల్స్ కూడా ఎక్కువ ఖర్చు అవుతాయి. ఫ్యాట్ బర్నింగ్ బాగా స్పీడ్గా ఉంటుంది. ఈ దేవి ఆసన్ ఖాళీ ముద్ర వేసి అట్లా కనుక ఉంచగలిగితే.
అట్లా ఉండగలిగినంతసేపు ఉండి ఉండలేనప్పుడు మెల్లగా గాలి పీల్చుకుంటూ పైకి లెగుస్తారు. ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు తీవ్రంగా ఉంటే వాళ్ళు చేయటం కొద్దిగా కష్టంగా ఉన్నవారు మానేసేయచ్చు. మిగతా వారందరూ మోకాళ్ళ నొప్పులు ఫస్ట్ సెకండ్ స్టేజ్లో ఉన్నవారు కూడా ఇబ్బంది ఏముండదు, థర్డ్ స్టేజ్ వరకు కూడా చేయగలుగుతారు. మరి ఇలాంటి ఆసనాలు చేసినప్పుడు చూడండి, అట్లా పెట్టి ఆసనంలో కదలకుండా స్థిరముగా ఆ భంగిమలో ఉన్నప్పుడు రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు ఉంటే కాళ్ళల్లో స్టామినా మీకు చాలా బాగా పెరుగుతుంది, మీ పని సామర్థ్యం పెరుగుతుంది. మీరు తిరిగినా నడిచినా ఎక్కువ కదలకుండా నుంచున్నా మీ కాళ్ళు ఆ ఒత్తిడిని తట్టుకునేటట్టు ఈ ఆసనంలో మంచిగా కాళ్ళ కండరాలన్నీ బలోపేతం అవుతాయి అన్నమాట. అందుకని ఫిజికల్ స్టామినా మీకు పెంచటానికి ఈ దేవి ఆసనం బాగా ఉపయోగపడుతుంది. ఆసనాల్లో చూసారా, ఎక్కడికే వెళ్లకుండా ఇంట్లోనే కదలకుండా ఉండి వేరే వారు అవసరం లేకుండా కూడా ఎవరికి వారు చూస్ చేసుకుంటూ ఆరోగ్యాన్ని పెంపొందించుకునే చక్కని విద్య యోగ విద్య. కాబట్టి తెలుసో తెలియకో ఇన్ని సంవత్సరాలు మనం యోగ విద్యను దూరం చేసుకున్నాం, పిల్లలకు దూరం చేశాం. ఇంటింటికి యోగా చేర్చాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా కార్యక్రమాలు చేపట్టి ఇలాంటి వాటిని మీ అందరికీ అందించే విధంగా ప్రయత్నిస్తున్నారు. మీరు కూడా మానకుండా చేస్తూ పిల్లల చేత చేయించండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.